Welcome to twelve T V News.
సంఘం ప్రారంభించి వంద సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో గడిచిన విజయదశమి రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ పూర్తి చేసుకునింది. ఈ వంద సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా ఈ సమాజంలో ఒక ఐదు అంశాలు మార్పు రావాలని సంఘం కోరుకుంటుంది. దాన్నే పంచ పరివర్తన అంటాము. సామాజిక సమరసత, కుటుంబ ప్రబోధం, పర్యావరణ పరిరక్షణ, స్వదేశీ, పౌరవిధి. ఈ ఐదు పంచ పరివర్తనాలు ఏదైతే ఉన్నాయో ఈ సమాజంలో రావడం కోసం సంఘం ఈ వంద సంవత్సరాల సందర్భంగా లక్ష్యం అనుకునింది. ఈ పరివర్తన సాధించడం కోసం ఐదు లక్ష్యాలను ఈ శతాబ్ది సంవత్సరంలో సంఘం తీసుకోవడం జరిగింది. కార్య విస్తరణ, కార్య దృఢీకరణ, సామాజిక పరివర్తన, సజ్జన శక్తి జాగరణ, నేరేటివ్స్ అంటే కథనాలు, అంటే హిందూ సమాజం మీద ఏదైతే వ్యతిరేకంగా సమాజంలో హిందువుల యొక్క అనైక్యతకు దారితీసే విధంగా ఏదైతే కథనాలు వస్తున్నాయో వాటన్నిటినీ సవరించి సరైనటువంటి విషయాన్ని సమాజానికి అందించాలి అనేటువంటి ఉద్దేశంతో నేరేటివ్స్ ఈ ఐదు లక్ష్యాలను సంఘము ఈ శతాబ్ది సంవత్సరంలో తీసుకోవడం జరిగింది. ఈ ఐదు లక్ష్యాలు పూర్తి చేయడం కోసం సంఘం ఏడు కార్యక్రమాలు, దాన్ని మేము శతాబ్ది కార్యక్రమాలు అనుకుంటున్నాం. ఒకటి, విజయదశమి సందర్భంగా వంద సంవత్సరాలు సంఘం పూర్తి చేసుకున్న తరుణంలో ప్రతి హిందువు, ప్రతి స్వయంసేవకు, ప్రతి కార్యకర్త గణవేష్ ధరించి విజయదశమి ఉత్సవంలో పాల్గొనాలి. రెండోది, విస్తృత గృహ సంపర్కం. ప్రతి ఐదు వందల కుటుంబాలు ఉన్నటువంటి గ్రామంలో సుమారు ముప్పై నలభై మంది ఒక జట్టుగా ఏర్పడి ఇంటింటా గృహ సంపర్కం, సంఘం యొక్క పని విధానాన్ని, దేశం యొక్క పరిస్థితులను వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం. మూడోది, హిందూ సమ్మేళనాలు. ఈ దేశంలో, ఈ సమాజంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా మేము ఒక్కటే, మేమంతా యూనిటీగానే ఉన్నాము అనేటువంటి విషయాన్ని సమాజానికి చూపించడం కోసం హిందూ సమ్మేళనం సమావేశాలు నిర్వహించాలనేది మూడో అంశము. నాలుగోది, సద్భావన సదస్సులు. ఏదైతే కులాలు ప్రాతిపదికన ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో ఈ కులంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో కుల పెద్దలు, వీళ్ళందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొని వచ్చి హిందువుల యొక్క ఆలోచన, హిందూ సంఘటన యొక్క విశిష్టత ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియజేసి హిందూ సమాజాన్ని జాగృతపరచడం కోసం సద్భావన సదస్సు నిర్వహణ చేయాలనేది. ఐదోది, ప్రతిష్ఠిత వ్యక్తుల సమావేశము. ఈ సమాజాన్ని పరివర్తన దిశగా తీసుకువెళ్ళడానికి ఎవరు చెప్తే ఈ సమాజం మార్పు దిశగా వెళ్తుందో, ఎవరి మాట అయితే సమాజం వింటుందో అటువంటి ప్రతిష్ఠిత వ్యక్తుల యొక్క సమావేశము నిర్వహించాలనేది ఐదో అంశం అనుకున్నాం. ఆరవది యువకుల కొరకు సెటిల్ అయినటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక సమావేశము. కళాశాల విద్యార్థులు, కాలేజీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక సమ్మేళనం ఏర్పాటు చేయాలనేది ఈ యువ కార్యక్రమాలు ఉంటుంది. ఏడవది సంఘానికి ఆధారమైనటివి, సంఘానికి పట్టుకొమ్మ అయినటివి శాఖ. ఇది వచ్చే సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఆరు విజయదశమి నుంచి సేవా పక్షం అంటే పదిహేను రోజుల పాటు ప్రతి పంచాయతీలో మూడు శాఖలు నిర్వహించాలి. కాబట్టి ఈ దిశగా సంఘము ఈ శతాబ్ది సంవత్సరంలో సమాజంలో జరగవలసినటువంటి పంచ పరివర్తన, ఆ పంచ పరివర్తన జరగడానికి ఐదు లక్ష్యాలు, శతాబ్ది లక్ష్యాలు. ఈ ఐదు లక్ష్యాలు పూర్తి చేయడం కోసం శతాబ్ది కార్యక్రమాలు, ఏడు కార్యక్రమాలు. ఈ విధంగా సంఘం ఈ సంవత్సరం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని స్వయం సేవకులను సమాయత్తం చేసి సమాజంలో ఉన్నటువంటి హిందువులంతా కూడా సంఘటితం చేసి ఈ భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలిపేటువంటి ప్రయత్నంలో సంఘం కృషి చేస్తూ ఉన్నది.